పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండల కేంద్రంలో ఆటో యూనియన్ తరపున దుర్గా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. యూనియన్ నాయకులు నారాయణ స్వామి తెలియజేశారు. ఇక ప్రతి సంవత్సరం తమ స్నేహితులతో కలిసి ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా విజయదశమి నిమజ్జన కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఊరేగింపు అలాగే పూజలు, నవరాత్రి వేడుకలు విజయవంతంగా చేయాలని తెలియజేశారు.
జై దుర్గా భవాని. సీతానగరం టు పి చాకరాపల్లి ఆటోలు నడుపుతూ జీవనం గడిపిస్తున్నటువంటి మా మోటార్ ఫీల్డ్ వారికి ఆరాధ్య దైవము అమ్మవారు దుర్గా తల్లి. నేటికి ఒక 15 సంవత్సరాల నుంచి అమ్మవారిని నా దసరా ఉత్సవ సందర్భంగా నవరాత్రులు పూజలు చేసి కొలవడం జరుగుతుంది. కొలిచిన నుంచి మా కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారు 3 పువ్వులు 6 కాయల్లాగా మా జీవితాలు దినదినము వర్ధమానమవుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులు లేకుండా, వాహన ప్రమాదాలు సంభవించకుండా అమ్మవారు అడుగడుగునా కాపాడుతున్నారు. అదే మాకు సాక్షి. ఆ తల్లి అంత నిజమైన స్వచ్ఛమైన తల్లి. ఆ తల్లిని పూజించి నుంచి మా జీవితాలు చాలా బాగున్నాయి. మరి ఎందుకు ఇది ఇంకా మేము ఎందుకు కొనసాగిస్తున్నామంటే భక్తులందరూ కూడా శ్రేయస్సు కోసం అనమాట. సీతానగరము పరివాహక ప్రాంత ప్రజల క్షేమం కోసం మేము ఇంకా అమ్మవారిని ఇలాగే ఆరాధిస్తూ ఉంటాం. మిగతా భక్తులందరూ కూడా అమ్మవారిని.